Hi friends, welcome back to our channel Jahnavis harivillu. ఎలా ఉన్నారండి మీరంతా? అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈ వీడియోలో మీకు నేను ఈ మిరపకాయలు మొన్న లాస్ట్ వీడియోలో చూపించాను కదండి మీకు, పచ్చగా ఉన్నాయి అవి. ఇప్పుడు ఇవన్నీ కూడా నేను కొంచెం కోయడం లేట్ అయింది, చక్కగా పండిపోయాయి అనమాట. పండిపోయినవి అన్నీ కూడా ఇప్పుడు నేను హార్వెస్ట్ చేస్తున్నాను. వీటిని ఎండుమిరపకాయలలో చేద్దాం అనుకుంటున్నానండి, అందుకనే కొంచెం చెట్టును వదిలేసాను అనమాట. చక్కగా చూడండి, భలే అందంగా ఉన్నాయి కదా. గ్రీన్ ఆకుల మధ్య మంచి పండు మిర్చి కలర్ బాగుంది కదా. చూడండి, కొయ్యాలే కానీ కోసే కొద్ది వస్తున్నాయి అన్నట్లు ఉన్నాయన్నమాట. ఇంకా పచ్చ అంటే పచ్చిగా ఉన్నాయి కూడా ఉన్నాయి, అవి ఇంకా తయారవ్వాలన్నమాట. ఇదైతే చిన్న కాయ అండి, ఈ విత్తనం వేరే అనమాట, చిన్న చిన్నగా ఉంటుంది, చాలా పొట్టి మిరపలాగా ఉంటుంది ఇందులో ఈ చెట్టుది. ఇవి ఇంకొక చెట్టు అండి. ఇలా ఎక్కువ ప్రస్తుతానికి గార్డెన్లో మిరపకాయలే ఎక్కువ ఉన్నాయండి. చూడండి, నేను కట్ చేసేసాను, ఇంకా ఉన్నాయి చూడండి, భలే కిందకి వేలాడుతూ భలే అందంగా ఉన్నాయి కదా. ఇంకొక చోట ఉన్నాయి చూడండి, ఇంకొక కుండీ దగ్గరికి వెళ్తున్నాను నేను ఇక్కడికి. చూడండి, ఇదైతే chinta chiguru అనమాట. ఈ మధ్యలో chinta chiguru కూడా హార్వెస్ట్ చేస్తున్నాను నేను. కొంచెం ఒక గుప్పుడు వచ్చిందండి, ఇలా గుప్పుడు గుప్పుడు వస్తూ ఉంటుంది. దీన్ని నేను ఫ్రిడ్జ్లో దాస్తే ఒక కూర అవుతుంది అనమాట. మళ్ళీ ఫోర్ డేస్కి ఒకసారి అలా చిగురు పడుతూ ఉంటుంది. ఈ టబ్లోనే, ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట. హండ్రెడ్ రూపీస్ టబ్లో ఒక నాలుగైదు మొక్కలు ఉన్నాయి పక్క పక్కనే, ఇంకా అలా వదిలేసాను నేను వీటిని. చూడండి, మంచి మంచి కలర్ అనమాట, మంచి రెడ్ కలర్లో ఉన్నాయి. ఇప్పుడు ఇంకో చోటుకి వెళ్దాము. ఇది కూడా Chintha chettu. దీని ఇది దీని వయసు వచ్చి టూ ఇయర్స్ ఉంటుంది. Chintha chettu మనం ఎంత దూస్తే అంత వస్తుంది అంటారు కదా, దీనికి ఆకు లేకుండా తీసేస్తూ ఉంటాను, అప్పుడప్పుడు వస్తూ ఉంటుంది ఇలా. దీన్ని కూడా ఒక పాట్లోకి మార్చాలండి. దీన్ని కూడా రైస్ బ్యాగ్లోనే వేసాను అనమాట. నెక్స్ట్ ఇంకొక చోట కూడా ఉందండి. ఇక్కడ ఇలా మామిడి మొక్కల్లో మధ్యలో ఉంది చూడండి, ఒక చిన్న చెట్టు అనమాట ఇది. ఇది మనం కంపోస్ట్లో వేస్తూ ఉంటాం కదండి, కంపోస్ట్లో అన్ని కూరగాయలు తుక్కు వేస్తాం కదా, అలా చింతగింజలు పడి వస్తూ ఉంటాయి అక్కడక్కడ. నేను అది తీయకుండా అలా ఉంచేసాను. ఈ మామిడి మొక్కలు కూడా బంగినపల్లి అంటే మనం తినగా వేసిన టెంకలు ఉంటాయి కదా, అవే వచ్చినాయి అండి. కంపోస్ట్లో వేసేయడం వల్ల అలా వచ్చినాయి. అది ఆకు ఉంటుంది కదా, మామిడాకులు పండగలకి అది పెట్టుకోవడానికి ఉంటుందని అలా ఉంచేసాను. ఒక ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అనమాట ఇది. సో అందులోనే ఉంచేసాను. చూడండి ఎంత chinta chiguru వచ్చిందో. ఇప్పుడు ఇంక chinta chiguru అయిపోయిందండి. ఈ మిర్చి చూద్దాము. ఇది మీకు లాస్ట్ వీడియోలో చూపించాను చూడండి, చిన్న వాటర్ బాటిల్లో ఎంత పెద్దగా వచ్చాయో కాయలు.
చూడండి, ఇది ఒక అర డజన్ కాయలు వచ్చాయి పెద్ద పెద్దవి. చిన్న వాటర్ బాటిల్ అనమాట, టూ లీటర్స్ వాటర్ బాటిల్ వచ్చినాయి. ఇదైతే రైస్ బ్యాగ్లోని మీకు లాస్ట్ వీడియోలో ఒకసారి షేర్ చేశాను నేను. ఇది అప్పుడు పచ్చగా ఉన్నాయి, ఇప్పుడైతే పండిపోయినాయి అనమాట ఈ మిరపకాయలన్నీ. ఎంత పెద్దగా వచ్చాయో కదా. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. నాకు ఎంత హ్యాపీగా ఉందో వీటిని కోస్తూ ఉంటే. అసలు ఇవి గార్డెనింగ్ చేయడం అంత ఈజీ అయిన పని ఏం కాదండి. కూరగాయలు పండించడం అంటే ఏదో మందార మొక్క ఏదో మొక్క వేసుకొని కొన్ని నీళ్ళు వేస్తూ నాలుగు పూలు కోసుకోవడం లెక్క వేరే, ఈ కూరగాయలు పండించడం వేరేనండి. కొంచెం కష్టమైన పనే చెప్పాలంటే. కాకపోతే ఇలా వచ్చాయనుకోండి, ఒక నాలుగు కాయలు వచ్చినా ఎంతో ఆ కష్టం అంతా మర్చిపోతాం అనమాట. ఇది చూడండి, ఇందాక కోసాను కదా, ఇదే వాటర్ బాటిల్ అనమాట. ఇన్ని మిరపకాయలు వచ్చాయండి. chinta chiguru అయితే ఇంత వచ్చింది, ఇంకా మిరపకాయలు ఉన్నాయి ఇక్కడ చూడండి, ఇవన్నమాట. మీకు ఇంతకు ముందు చెప్పాను కదా, చాలా ఘాటు ఉంటుందండి ఈ మిరపకాయ. మంచి ఘాటుగా ఉండే ఎండుమిరపకాయ, చాలా పెద్ద కాయ అది, చాలా పొడవుగా ఉండే కాయ విత్తనమే వేసాను నేను. మరి కుండీలో కదా, ఇంకా ఈ మాత్రం కాయలు అంటే ఇంత సైజు వరకే వచ్చాయన్నమాట. ఈ సైజే ఉన్నాయి కాయలు, ఈ సైజు అయ్యి ఇంకా పండిపోతున్నాయి. నేను వేయడం మాత్రం చాలా పెద్ద మిరపకాయ విత్తనం అయితే వేసాను. ఇంకా కుండీలో కదా బాగా సరిపోకో ఏంటో ఇంత సైజు వచ్చి పండిపోతున్నాయి. చాలా ఘాటున్నాయండి. కారం మాత్రం ఎంత స్పైస్ అంటే ఏదో గుంటూరు మిర్చి కారం లాగా అంత కారం అనమాట. ఒక్క రెండు కాయలు వేసుకుంటే చాలా చాలా కారం ఉంటుంది. కొన్ని మిరపకాయలు అయితే ఒక నాలుగైదు వేసినా సరే ఘాటు ఉండదు, కానీ ఇవైతే రెండు కాయలు వేసేసరికి చాలా ఘాటు ఉంటుంది. ఇవి చూడండి శంఖం పూలు అనమాట. వీటిని అపరాజిత పువ్వులను కూడా అంటారు కదా. రేక్ అనమాట, ఇవి ముద్ద కాదు, సింగిల్ పెటల్. బాగున్నాయి కదా, వైట్ కలర్ ఇవి. నేనైతే ఇక టెర్రస్ పైనుండి వచ్చేసానండి. ఇక్కడ క్రింద గేట్ పక్కన అంటే ప్రహరీ గోడ పక్కన మాకు కొంచెం ఖాళీగా ఉంటుందండి. అక్కడ ఒక Chintha chettu ఉందనమాట. అక్కడ చిగురు కొంచెం కోస్తున్నాను. ఇక్కడ కొంచెం వస్తుంది. ఏ చెట్టు వచ్చినా వదిలేస్తానండి అలాగా, అవేం పెద్ద వృక్షాలు ఏమి అయిపోవు కదా, కొంచెం కొంచెం అన్న ఆకు వస్తుందని. ఇది చూడండి పువ్వులు చూసారా, ఇవి చంద్రకాంత పువ్వులు, ఫోర్ ఓ క్లాక్ అంటారు కదా ఆ పువ్వులు అనమాట. మొత్తం త్రీ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ ఇక్కడ వేసాను. ఇక్కడ మాకు దూడలు అవి ఎక్కువ అనమాట. అంటే గేదెలు బర్రెలు అన్న, గేదెలు బర్రెలు అన్న ఒకటే కదా, గేదెలు ఆవులు ఈ దూడలన్నీ ఎక్కువ ఇక్కడ. సో ఏ మొక్కల్ని ఉంచవండి, తినేస్తూ ఉంటాయి. ఫెన్సింగ్ వేయించాలి, నేనేమీ వేయించలేదు. అది వేయించిన వాటిని పడగొట్టి లాగేస్తూ ఉంటాయి అన్నమాట. ఈ ఫోర్ ఓ క్లాక్ మొక్కలు అయితే అవి తినవు, అందుకని ఇవే వేసాను.
ఇదిగో చూడండి, ఫెన్సింగ్ వేసినా ఎలా లాగేశాయో, అస్సలు ఉంచవు, అన్నీ దాడి చేస్తూ ఉంటాయి మొక్కల పైన. మొత్తానికి ఇవ్వండి. ఇది ముద్ద ముద్దలో రేకలా ఉండే నందివర్ధనం అనమాట. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. చూసారు కదా, ఇంత chinta chiguru ఇదే వచ్చింది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.